నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో వస్తూ సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలను ఎవరూ నమ్మవద్దని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో కొలెస్ట్రాల్ కొవ్వు తగ్గించే మందుల గురించి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న ప్రకటనలు ఏవైతే ఉన్నాయో, వీడియోలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, ఆ యొక్క సమాచారం సరికాదని చెప్పేసి తప్పుదారి పట్టించే విధంగా మరియు నమ్మదగిన శాస్త్రీయ ఆధారాలపైన ఆధారపడి లేవని చెప్పేసి దయచేసి అటువంటి ప్రచారాలను నమ్మవద్దని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొలెస్ట్రాల్ కొవ్వు ఏదైతే ఉందో ఆ యొక్క కొవ్వు పైన కొంతమంది వ్యాపారం చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న చాలా మందిలో మనం చూసుకుంటే ఒబెసిటీ, అధిక బరువుతో అయితే బాధపడుతూ ఉన్నారు. దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నంలో మీ యొక్క కొవ్వు కరగాలంటే ఈ యొక్క మందులు వాడాలని చెప్పేసి సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ, అలాగే టిక్ టాక్ కానీ, స్నాప్చాట్లలో, వాట్సాప్లలో మనం చూసుకుంటే ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. మీరు బరువు తగ్గేందుకు ఈ యొక్క మందు బిళ్ళలు, మందులు చాలా ఉపయోగపడతాయని చెప్పేసి ఈ మందులు వాడిన తర్వాత మీరు అత్యంత వేగంగా బరువు తగ్గుతారు, మీ యొక్క కొవ్వు కరుగుతాదని చెప్పేసి ప్రకటనలు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క ప్రకటనలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి దయచేసి అటువంటి ప్రచారాలు నమ్మవద్దని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే ఇటువంటి వారిపైన మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్ దేశంలో కొలెస్ట్రాల్ మందులు అంతర్జాతీయ వైద్య సూచనల సిఫారసుల ప్రకారం ఉపయోగించబడతాయి మరియు అవి గుండె జబ్బులను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైటీ ప్రజల ఆరోగ్యానికి ముప్పు కలిగించే తప్పుడు వైద్య సమాచారాన్ని ప్రచురించొద్దని చెప్పేసి ఎవరైనా ప్రచురిస్తే కానీ అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.